నేను 5 ఎకరాలు పెట్టినా.
5 ఎకరాలు పెట్టినా? ఓకే.
5 ఎకరాలు పెట్టినా కానీ 5 ఎకరాలు పెట్టినా కానీ ఇప్పుడు ఎకరం కూడా బారే పరిస్థితి లేదు. అసలు అంత ఘోరమైన పరిస్థితి నేను జీవితం అలా నేను చిన్నప్పుడు ఏదో చూసినా అదే చూసినా ఇదే టైంలో చూస్తున్నా. మళ్ళీ అంత నీళ్ళు వద్దడి వచ్చి అంత మాకు చెర్లల్లో జమ్ములు పుట్టించి మాకు అసలు ధర్మపురం అనేది ఇక్కడ మాకు ఇక్కడి నుంచి మొదలు పెడితే రాగి చెరువు కానీ జల్మాలకుంట కానీ వాళ్ళకు కూడా సుష్ట
ఎంత సూర్యాపేట కాన్స్టిట్యున్సీ కిందకి
కాన్స్టిట్యున్సీ ఇక్కడి నుంచి మొదలు పెడితే మాకు జల్మాలకుంట కానీ అక్కడికి ఆడదానిక ఇదే కాలువని మెయిన్ కాలువని మన అసలు కాలువ దిగుతుంది అనేది అనిపించేది. ఆ బ్రిడ్జి లెవెల్ అయిపోయేది కాలువ. ఎండాకాలంలో కూడా అసలు కోత మిషన్ కూడా మేము మొత్తం కూడా టైర్ల మిషన్ బంద్ చేసి మొత్తం కూడా చైన్ మిషన్ పెట్టి నడిపించినాం.
అంటే అంత పుష్కలంగా ఉండే అప్పుడు నీళ్ళు
పుష్కలంగా. అసలు ఇక చైన్ మిషన్ అంటాడు, కోత మిషన్ అంటాడు, టైర్ల మిషన్ అంటాడు, ఏడా ఉన్నా కూడా టైర్ల మిషన్ అనేది బంద్ చేసేటాడు. అంత జాలకాలాలు చేసి అంత స్వస్థమైన వ్యవహారాన్ని ఈ దరిద్ర పరిపాలన చేయటానికంటే వాళ్ళు గుద్ద రెండు మూసుకొని కూర్చోవడం కరెక్ట్. అది ఇప్పటికైనా సిగ్గు లజ్జ ఉంటే, వాళ్ళకి మానవత్వం ఉంటే, నేను మినిస్టర్ అని నేను అదని ఇదని చెప్పుకునే బదులు ఖచ్చితంగా ప్రజలకు రైతులకు సేవ చేసే ఆలోచన ఉండాలి. నేనేదో మాయ మాటలు చెప్పుకుంటా తిరిగి
ఇప్పుడు నీటి పారుదల శాఖ మంత్రి ఇప్పుడు మీ నల్గొండ జిల్లాలో ఉన్న మంత్రి ఉన్నాడు కదా, ఇక్కడ దగ్గర ఏమంటుండు?
ఏయి మరి ఏది మా మంత్రే, మేము కాదంటే ఆయన కూడా మా మంత్రే, మేము కూడా ఆయన భావిస్తున్నాం. ఇప్పుడు కూడా ఆయన పారుదల నీటి శాఖ మంత్రి అంటే ఒక సాగరు వాళ్ళకు ఒకటి వస్తే సరిపోతుందని అనుకుంటున్నాను. అలా భార్య భయం కోదాట్ల నియోజకవర్గం చేస్తుంది, నేను పోయి హుజూర్నగర్ మా రెండు నియోజకవర్గాలు మేము చల్లగానే ఉంటున్నాను అనుకుంటున్నాను. కానీ సూర్యాపేటని ఆరుదీని ఎండగట్టే పరిస్థితి చేసారు వాళ్ళు సూర్యాపేట జిల్లాని.
అంటే 10 సంవత్సరాలు ఎప్పుడు ఎండిపోలే అంటున్నారు. కానీ
అసలు నేను కాదు, నేను బయటికి వెళ్ళంగానే ఎవరైనా పసిపిల్లగాని కూడా అడగండి, 8-9 సంవత్సరాల జీవిత చరిత్రలో ఇలాంటి కరువు ఏ టైంలలో వచ్చిందంటే ఇదే ఫస్ట్ టైం అది.
అంటే 10 సంవత్సరాలు ఎప్పుడు కరువు రాలేదు. అంటే ఇది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చిందని చెప్తా ఉన్నారు.
ఎప్పుడో మాకు వచ్చింది అప్పుడు. ఇట్లాంటోడు అసలు వద్దనుకుంటే నీళ్ళు ఇయ్యమనుకుంటే ఖచ్చితంగా మేము అసలు యాసంగి పొలాలు నాటు పెట్టకుండా పని అయిపోతుండేది. దేవలాట లేకుండా అవసరం అయితే ఆ గొడ్లు అయినా గొర్జి వాళ్ళ అదే విధంగా అయిపో ఊరి మందేయటం తప్పలే, దున్నుడు తప్పలే, నాటుకూలు తప్పలే, తీరా ఈయన
మీకు ముందు చెప్పున్నా ఉంటే అంటే ముందు చెప్పుంటే మీరు వేసుకోపోయేటోళ్ళు.
ఏ అసలు అంత అంత అభ్యంతరం లేకపోవు. ఈ కారు బండకున్నా మాకు అంత ఆలోచన లేపు. కానీ రైతు తీరా పెట్టుబడి పెట్టి తీరా మూమెంట్కి వచ్చినప్పుడు దెబ్బ పోయిందంటే నమ్మకంలో గొంతు కోసినట్టు వ్యవహారం అయిపోయింది. అది చాలా చాలా నేను ఒక్కనే కాదు, ఎవరినైనా తెలుసుకోండి, ఎవరైనా అది నేను ఏదో రాజకీయ పరంగా కాదు, నాకు అట్లాంటి ఆలోచన ఏం లేదు. నేను మా ధర్మపురం మాజీ సర్పంచ్ని. నేను ఎప్పుడో దాదాపు 20 సంవత్సరాల కింద సర్పంచ్ చేసిన గప్పుడే చూసిన కరువు మళ్ళీ ఇదే టైంలో చూస్తున్నది.
అంతేనా?
అది వాస్తవం. అది నేను కాకపోతే ఎవరినైనా తెలుసుకోండి.
ఎప్పుడు కూడా ఇలాంటి జీవితంలో ఇది ఎలాంటి కూడా గానే కాదు, అది ఘోరాది ఘోరం.
10 సంవత్సరాలు లెచ్చెక్కలేను మాకు అంతే.
అంటే ఎవరు పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు?
పాత గవర్నమెంట్ KCR ఉన్నాడు, నెచ్చకలేను లిచ్చ పచ్చని ద్వారంలో అంతే సంగతి. మళ్ళీ ఆ పొలం
గత 10 సంవత్సరాల నుంచి లేనిది ఈ సంవత్సరం గవర్నమెంట్ మారింది. గవర్నమెంట్ కూడా మంచిగా ఇస్తాడేమో అనుకుని నీళ్ళు ఇస్తామని, ఎస్ఆర్పి నీళ్ళు ఇస్తాం, వారానికి ఒకసారి 8 రోజులు వారానికి నీళ్ళు ఇస్తామని అన్నారు.
ఆ కాలువ నమ్ముకొని వేసుకున్నారు మీరు?
ఆ కాలువ నమ్ముకొని వేసుకున్నాం. ఆ కాలువ నమ్ముకొని వేస్తే ఈ పొలాలు మొత్తం ఎండిపోయినాయి. మేము అప్పుల పాలైనాం, పెట్టుబడులు పెట్టబోతున్నాం. గత ఈ జనవరి వీక్లో మాకు వాటర్ ఎస్ఆర్పి రాదు అని గవర్నమెంట్ ఒక మాట చెప్పినట్టయితే ఈ పొలాలు మేము నాటబెట్టకపోదు, మేము పెట్టుబడి పెట్టకపోదు, ఇంత లాస్ పోకపోదు. మేము ఒక ఎకరానికి వచ్చేసి 30,000 నుంచి 40,000 ఖర్చు వస్తుంది. ఈ గవర్నమెంట్ చెప్పేసరికి నీళ్ళు ఇస్తాం అది ఇస్తాం అని చెప్పి మాయ మాటలు చెప్పి చివరి గత 10 సంవత్సరాల నుంచి చివరి ఆయకట్టు దాకా నీళ్ళు వచ్చేది. ఈ సంవత్సరం మొత్తం రైతులు ఏం లేకుండా అయిపోయింది. రైతుల నోట్ల మన్ను పోసినట్టే పోసిరు, ఏం లేదు.
ఏమంటున్నారు ఇక్కడ ఉన్న అధికారులు? మా పంట పొలాలు ఎండిపోతున్నాయి, కనీసం కాలువలో నీళ్ళు ఇస్తే రెండు మూడు సార్లు ఇచ్చినా కూడా మాకు బయట వెళ్ళే పరిస్థితి. మీరు అట్లా అడిగినప్పుడు ఏమని చెప్తా ఉన్నారు వాళ్ళు?
గవర్నమెంట్ అధికారులను మేము అడుగుతుంటే చివరి ఆయకట్టు దాకా వస్తాయని అంటారు. ఆ నీళ్లు మాకు అందట్లేదు, పాడందట్లేదు. గవర్నమెంట్ నిద్రపోతుంది, మరి ఏం చేస్తాం మాకు అర్థం కావట్లేదు. ఆ నీళ్ళు వస్తే మాకు ఈ పంటలు పండితే మేము కూడా సంతోషంగా ఉందాం. గత 10 సంవత్సరాల నుంచి ఎట్లా ఉందో అట్నే ఉందాం, మేము కూడా ఏం మాట్లాడిపోయేటోళ్ళం. కానీ ఈ అధికారులు
Revanthreddy చెప్తా ఉన్నాడు కదా మరి, అంటే రైతులందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు, రైతు బంధు ఇచ్చినాము, రుణమాఫీ చేసినాము అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు కదా Revanthreddy.
Revanthreddy ఒక ఆయన సుఖ సంతోషాలతో ఉన్నారు, ఎవరు లేరు, రైతులు అయితే లేరు.
అతను ఒక్కడే
అంతే, ఎవరు లేరు ఇక, అతను ఒక్కడే ఉండు, ఇక ఎవరు లేరు. ఇక్కడ ఉన్న రైతులు మొత్తం బాధలతోటే ఇక పురుగుల మంది ఆత్మహత్యలే శరణం.
అంతేనా?
ఆత్మహత్యలే శరణం. ఆవపడట్లేదు అన్న. ఈ పొలాలు ఎట్లా ఎండిపోయింది. 10 సంవత్సరాల నుంచి 4 ఎకరాలు నేను పంట పండిస్తున్నా. నా 3 లక్షల వరకు మాకు రాబడి వచ్చేది. ఆ రాబడి లేదు, పోబడి లేదు. ఇక 1,50,000 పెట్టుబడి పెట్టేసిన.
ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు?
నేను 5 ఎకరాలు వేసుకున్నా.
5 ఎకరాలు మొత్తం ఓకే.
మొత్తం ఎండిపోయింది. మొత్తం ఎండిపోయింది.
నీకు వచ్చిందా కనీసం రైతు బంధు అన్న వచ్చిందా?
రైతు బంధు రాలే, ఏ బంధు రాలే.
రైతు బంధు రాలే, రుణమాఫీ కాలే.
కాలే. నేను కౌలు చేసుకునేది, ఇది కౌలుకే చేసుకుంటాం. మళ్ళీ
కౌలు వాళ్ళకు కూడా ఎకరానికి 12,000 చొప్పున ఇస్తామని చెప్పి
అవి మాటలకే పరిమితమైనాయి.
అంటే Revanthreddy
మాటలకే పరిమితమైనాయి.
ఓకే.
చేతలకి ఏమి లేదు, మాటలకే పరిమితమైనాయి. డబ్బులు లేవు, ఏం లేవు. ఈ కనీసం ఈ ఎకరానికి ఇంత అంత పంట సాయం చేస్తాడేమో అంటే అది కూడా లేదు. రైతు బంధు ఈ రుణమాఫీలు లేకున్నా ఒకటే, మాకు పంట పండితే చాలు. ఆయన వేసింది 1,00,000 రూపాయల రుణమాఫీ, మా 4 లక్షలు పోతున్నాయి ఇటు.
ఎంత సూర్యాపేట కిందకి వస్తుంది?
సూర్యాపేట కిందకే వస్తుంది.
ఓకే.
సూర్యాపేట కిందకే వస్తుంది అన్న.
అంటే ఇప్పటివరకు ఎవరు పట్టించుకుంటలేరు మీ బాధలు, మీ పరిస్థితులు కానీ ఇట్లా ఈ విధంగా ఉంది అని చెప్పినా కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి ఓకే.
ఎవరు లేరు. అవును, ఎవరు లేరు. ఇక.